గుత్తి వంకాయ మసాలా కర్రీ అండి. ఇప్పుడు ముప్పావు కేజీ గుత్తి వంకాయలు తీసుకోవాలి. అవి ఒక 20 దాకా ఉంటాయి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి తరుక్కొని పక్కన ఉంచుకోవాలి. గ్రేవీకి మసాలా పచ్చి కొబ్బరి అయితే బాగుంటుందండి, లేదంటే కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. కొబ్బరి, ఎండుమిర్చి ఒక 6, ఒక అర స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని వేయించుకోవాలి. చిన్న అల్లం ముక్క కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఈ విధంగా చుట్టూ ఉంచుకొని మూత పెట్టి 10 నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు ఉల్లిపాయలు ఇందులో వేస్తే మాడతాయి కదండి, అందుకని వేరే చిన్న ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి కాగాక ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ వంకాయలు వేగేసరికి ఉల్లిపాయలు మాడిపోతాయండి. సో విడిగా చేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం. కొంచెం మగ్గాయండి. ఇప్పుడు ఇందాక మసాలాని గ్రేవీగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని దీంట్లో యాడ్ చేసుకుందాం. వాటర్ కూడా వేసుకొని ముక్కలు మునిగే వరకు కలుపుకోవాలండి. ఆల్రెడీ హాఫ్ వేగిపోయినాయి వంకాయలు. ఇంకా ఈ గ్రేవీలో ఇంకొక 15 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మునిగే వరకు వాటర్ పోసుకొని కలిగి తిప్పుకోవాలి. చాలా ఈజీ అండి అసలు. వేరే స్టవ్ మీద ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా చెక్ చేసుకుందాం. ఈ విధంగా వేగాక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా వేయించుకోవాలి. మరొకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ సరిపోలేదు, మరి కొంచెం యాడ్ చేసుకున్నాను. కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసుకోండి, అప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ చెక్ చేసుకుంటూ మాడకుండా ఉడికించుకోవాలి. ఉడికిందండి, చూసారా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు కొత్తిమీర, తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేసుకొని గరం మసాలా పావు స్పూన్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని ఒక్క నిమిషం ఉంచేసి సర్వ్ చేసుకోవటమేనండి.
పట్టించేసేలా ఉందిరా. తనంటే మనల్ని పట్టిస్తుందిరా, తను నిన్ను లవ్ చేస్తుంది కదా. లవ్వా హింసరా. ఇప్పుడు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? అదా, ఇక మనం లేట్ చేయకూడదు. ఇవాళ రాత్రికి కృష్ణప్రసాద్ని చంపేయాలి. నిన్నే ప్లాన్ చేసి పెట్టాను ఎలా చంపుదామా అని. గడ్డపారతో పొడి చంపుదామంటే వెంటనే ప్రాణం పోతుంది కదా. అందుకే ఇక్కడ రుబ్బురోలు పత్రం చూశాను.
ఈ విధంగా చేసుకున్నా కూడా బాగుంటుందండి. ముక్కల మధ్యలో ఈ మసాలా నుంచిన అది కొంచెం రిస్క్ ప్రాసెస్ కాబట్టి ఇలా చేసుకుంటే టేస్ట్కి టేస్ట్, కర్రీ కర్రీ బాగుంటాయి. చూసారా ఎంత బాగా గ్రేవీలో ముక్క ఉడికిందో. ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా, సర్వ్ చేసుకోవడమే. గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి.
లైక్ చేయండి.